ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వేగం పెంచిన, పరిపాలనలో వేగం పెంచిన సందర్భం కనిపిస్తుంది. అంతేకాకుండా ఢిల్లీలో మకాం వేసేందుకు ఆయనకు ఒక అధికార నివాసాన్ని కూడా ఇటు కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక చంద్రబాబు నాయుడు care of address 1 Janpath అనే రేంజ్లో ఆయనకు ఇటు ఢిల్లీలో ఏదైతే అడ్మినిస్ట్రేషన్ క్యాపిటల్ సిటీ ఢిల్లీలో కూడా ఆయనకు ఒక అధికారిక నివాసాన్ని కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తోంది. ఇక చురుకైన పరిపాలనతో పాటు కేంద్రం నుంచి రావాల్సిన నిధులు కానీ ఇతరత్ర సౌకర్యాలు కానీ అన్నీ కూడా చంద్రబాబు ఢిల్లీలో ఉండి పర్యవేక్షించే అవకాశం కనిపిస్తోంది. ఇక నిన్నటి వరకు ఆయన రామ్మోహన్ నాయుడు అధికారిక నివాసంలో బస చేసేవాళ్ళు. ఇక నుంచి చంద్రబాబుకి ఆ ఇబ్బందులు లేకుండా ఆయనకు సొంతగా అధికారిక నివాసాన్ని ఏర్పాటు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఢిల్లీలో చాలా తక్కువ మంది ముఖ్యమంత్రులకి ఇట్లు ఢిల్లీలో వసతి ఏర్పాటు చేస్తుంటారు కేంద్ర ప్రభుత్వ పెద్దలు. ఇక ఈ కోణంలోనే నిన్న ఏదైతే అమిత్ షాను కలిశారో ఆ నేపథ్యంలోనే చంద్రబాబుకి అధికారిక నివాసం ఇవ్వాలి ఢిల్లీలో అనే పరిస్థితులు ఏర్పడిన సందర్భం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇక చంద్రబాబుకి ఆయన అఫీషియల్గా కూడా ఢిల్లీ నుంచి రాజకీయం చేసేందుకు కూడా సన్నాహాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. గతంలో పరిస్థితి వేరు, ఇప్పుడు పరిస్థితి వేరు. గతంలో రాజకీయ కారణాలు వేరు, ఇప్పుడు రాజకీయ కారణాలు వేరు. ఈ నేపథ్యంలోనే మోడీతో ఏర్పడిన సన్నిహిత సంబంధం కానీ, మొత్తం ఇటు కేంద్ర పెద్దలతో ఏర్పడిన అవినాభావ సంబంధాలు కానీ చంద్రబాబు నాయుడుకి కానీ ఆంధ్రప్రదేశ్ కానీ కలిసి వచ్చే విధంగా పరిణమించాయి. ఈ నేపథ్యంలోనే చంద్రబాబుకి అంత ప్రాధాన్యత కేంద్ర ప్రభుత్వ పెద్దలు ఇస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉంది, ఆర్థికంగా ఆదుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో ఎన్ని నివేదికలు ఇచ్చినప్పటికీ కూడా కేంద్రం పెద్దగా స్పందించలేదు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు తారుమారయ్యాయి. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి ఒక పెద్దన్నలాగా కేంద్ర ప్రభుత్వం ఆపన్న హస్తం అందించాల్సిన అవసరం ఉంది. ఇక చంద్రబాబు నాయుడు ఎట్లాగో అక్కడ ఉన్నారు కాబట్టి అవసరాలేంటి, ఖర్చులేంటి, రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళాలంటే ఖచ్చితంగా కేంద్ర సహకారం ఉండాలి. ఈ నేపథ్యంలోనే ఆయన కేంద్ర పెద్దలకి ప్రతినిత్యం అనునిత్యం కలిసే అవకాశం, వెసులుబాటు ఉండాలి. కాబట్టి ఆయన ఢిల్లీలో మకాం వేసేందుకు కూడా ఒక అధికారిక నివాసాన్ని ఏర్పాటు చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక 1-2 రోజుల్లో అధికారికంగా లాంఛనాలతో పూజలు పునస్కారాలు అయిన తర్వాత ఆయన అధికార నివాసంలో ఇటు వెళ్ళనున్నారు చంద్రబాబు నాయుడు. ఇటు ఏపీ ఇటు కేంద్ర ప్రభుత్వాల మధ్య సత్సంబంధాలు కొనసాగించాలనే కోణంలో కూడా చంద్రబాబు సమాలోచనలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక సత్వర అభివృద్ధి, గతంలో ఎలాంటి ప్రణాళికలు రచించారు రాజధాని నిర్మాణం కోసం, పరిశ్రమల స్థాపన కోసం, ఉపాధి అవకాశాల కోసం, ఇవన్నీ కూడా ఈ 5 ఏళ్లలో పూర్తి చేసేందుకు కూడా చంద్రబాబు కేంద్ర సహకారం తీసుకుంటున్నారు. ఆ దిశగానే అడుగులు వేస్తున్నారు. అందులో భాగంగానే ఇక ఢిల్లీలో ఆయనకు అధికారిక నివాసాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దీంతో ఇక ఆంధ్రప్రదేశ్ భవితకు ఎలాంటి డోకా లేదు అనే చర్చ కూడా జరుగుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.